Welcome to Mega nine box office. నేను కావ్య. యువ సామ్రాట్ అక్కినేని Naga Chaitanya తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి ఫుల్ జోష్లో ఉన్నాడు. తండేల్ సినిమాతో ఫస్ట్ టైం వంద కోట్ల క్లబ్లో చేరాడు. ఇంకా చెప్పాలంటే అక్కినేని హీరోల్లో వంద కోట్ల క్లబ్లో చేరింది Naga Chaitanya కావడం విశేషం. నెక్స్ట్ మూవీని రెట్టించిన ఉత్సాహంతో ప్రారంభించాడు. విరూపాక్ష దర్శకుడు కార్తిక్ దండు ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీ ఎలా ఉండబోతుందో తెలియజేసేలా స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో చూస్తే అంతకు మించి అనేట్టుగా ఉంది. మరి చైతూ భారీ ప్రయత్నం ఫలించేనా? ఇంతకీ ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చేది ఎప్పుడు? ఈ మూవీని అనౌన్స్ చేసినప్పుడు చైతూతో కార్తిక్ దండు ఏదో థ్రిల్లర్ మూవీ చేస్తున్నాడు అనుకున్నారు. అయితే స్పెషల్ వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఈ సినిమా కోసం చాలా homework and hard work చేస్తున్నారని అర్థమైంది. దీంతో ఒక్కసారిగా అంచనాలు పెరిగాయి. ఇందులో చైతన్యకు జంటగా మీనాక్షి చౌదరి నటిస్తుంది. ఎస్విసిసి బ్యానర్ పై బివిఎస్ఎన్ ప్రసాద్, సుకుమార్ రైటింగ్స్ ఈ పాన్ ఇండియా మూవీకి సంయుక్తంగా నిర్మిస్తుండడం విశేషం. ఒక అంతు చిక్కని రహస్యాన్ని ఛేదించే యువకుడి పాత్రలో Naga Chaitanya చాలా ఇంటెన్స్ గా కనిపించబోతున్నాడని ఈ స్పెషల్ వీడియోతో అర్థమవుతుంది. కథకు సంబంధించి ఎలాంటి క్లూ ఇవ్వలేదు. కానీ వీడియోలో ఎత్తైన కొండలు, లోయలు, జలపాతాలు, దట్టమైన అడవి ఇదంతా చూస్తుంటే ఈ సినిమా కోసం చాలా రీసెర్చ్ చేశారనేది తెలుస్తుంది. ఈ మూవీకి వృషకర్మ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. చైతన్య కథల ఎంపికలు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. అలాగే కథలోకి క్యారెక్టర్ కోసం తన్ని తాను మార్చుకుంటున్నాడు. ఈ సినిమాని నూట ఇరవై కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తుండడం విశేషం. తండేల్ సినిమాని డెబ్బై కోట్లతో నిర్మించారు. చైతూ కెరీర్లో అదే భారీ చిత్రం అనుకుంటే ఇది అంతకు మించి. ఎలాంటి హడావిడి లేకుండా చాలా కూల్ గా ఈ సినిమాని తీయాలి అనుకుంటున్నారట. ఈ లెక్కన నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో ఈ సినిమాని విడుదల చేయొచ్చు. మరి చైతూ చేస్తున్న ఈ సినిమాతో కూడా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.